ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
కాలేజ్ నుంచి వచ్చాం. ఈ మా ఎక్విప్మెంట్ వచ్చేసి, మా ప్రాజెక్ట్ వచ్చేసి ఆర్డినో యాంటీ స్లీప్ అలారం. మేము ఈ ప్రాజెక్ట్ ఫైవ్ మెంబర్స్ చేసాం. ప్రణీత, ఐశ్వర్య, భానుప్రకాష్, కృష్ణవేణి, మధు, ఫైవ్ మెంబర్స్ చేసాం. ఇది యాక్సిడెంట్ కాకుండా, నైట్ టైం యాక్సిడెంట్స్ కాకుండా ఉండడం కోసం ఈ ప్రాజెక్ట్ అనేది తయారు చేసాం. పడుకుంటారో ఆ టైంలో సెన్సార్స్ని యూజ్ చేసి మనం డిటెక్ట్ చేస్తాం. ఏం లేవు. నైట్ టైం డ్రైవర్స్కి ఇది బాగా యూజ్ అవుతుంది. యాక్సిడెంట్ కాకుండా ఇది యూజ్ అవుతుంది. ఈ ఎక్విప్మెంట్ని మనం కార్స్కి కానీ, బస్సెస్కి కానీ, ఇంకా దేనికన్నా ఏ వెహికల్ అయితే మనం యూజ్ చేస్తామో ఆ వెహికల్కి ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ I censor అనేది డిటెక్ట్ చేస్తుంది. టూ సెకండ్స్ కంటే ఎక్కువ కళ్ళు మూసుకుంటే అలారం అనేది మోగి, ఇంకా ఆ అలారంకి కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వకపోతే కార్ బ్రేక్స్ ఆటోమేటిక్గా ఆగిపో పడతాయి. అప్పుడు వెహికల్ అనేది ఆగిపోతుంది. అంతే.
జస్ట్ ఒక టెంపరీ స్ట్రక్చర్, దీనికి కాఫర్ డ్యామ్ అంటారు మనం. Thank you. Thanks sir.
Foundation నుంచి ఈనాటి వరకు మా వెంబడి ఉండి కళాశాల సాధనలో తన యొక్క సహాయ సహకారాలు అందించి కళాశాల ప్రతి స్టెప్పులో ప్రతి.
సార్ ఇప్పుడు అండర్ వాటర్ కన్స్ట్రక్షన్ చేయాలంటే ఇప్పుడు డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేయలేము కదా సార్. అందుకే ఇప్పుడు ఏం చేస్తామంటే దీంట్లో స్టీల్ పైల్స్ ఉంటుంది. స్టీల్ పైల్స్ ఒకరికి ఒకరిని ఇంటర్లాక్ చేస్తాం ఇట్లా. దీంట్లో ఒకటి ఒకటి పైల్స్ ఆ బెడ్ రాక్ వరకు డ్రైవ్ చేస్తాం సార్. కింద సాయిల్ కింద ఒక బెడ్ రాక్ లేయర్ ఉంటుంది, దాని వరకు డ్రైవ్ చేసిన తర్వాత దీనికి మళ్ళీ ఏమైనా సాయిల్ లూజ్ ఉంటాయి దీంట్లో, అది కాంపాక్షన్ మెషిన్స్ యూజ్ చేసి ఇంకా ర్యామర్స్ అవి ఇవి యూజ్ చేసి కాంపాక్ట్ చేస్తాం. దానికి కాంపాక్ట్ అయిన తర్వాత దీని మీద రీఇన్ఫోర్స్ బెడ్ పెడతాం. బెడ్ పెట్టిన తర్వాత ఏం ఇది ఫూటింగ్స్ ఇంకా ఇది కాలం రీఇన్ఫోర్స్మెంట్ తయారు చేసి దీనికి చుట్టుముట్టు ఇది సెంటరింగ్ ప్రొవైడ్ చేసి ఇట్లాంటివి స్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ చేసుకుంటాం మనం. దీని మీద ప్రీకాస్ట్ బీమ్స్ ఇంకా స్లాబ్స్ పెట్టి ఇట్లాంటి.
రండి సార్, ఒక్కరు మీరు మీ దాన ఎవరో ఒకరు సీనియర్ అయితే ఆమెకు
Haripriya of Civil Engineering stood first. Hearty congratulations to Haripriya. So receiving honor, receiving accolades from the senior most engineers.
అమ్మ ఈ total expenses.
But what is happening? You see the new generation people in any department. They are coming with sole motto. How Visvesvaraya got worked and what we are doing to the department, our department to the state or nation. You should all work very hard, get a good name to the department, good name to the college. People should ask from which college. I used to ask my young people from which college they are. So that should get credit to the college and yourself. Men, join in the department, different department. Government is taking a lot of employment. We cannot imagine the Visvesvaraya's knowledge. We cannot compare with him. But we should all work. All the best. God bless you.
Jayaprakash Narayan college of engineering తరఫున జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు మా శ్రేయోభిలాషులైన మిత్రులందరికీ కూడా engineersday శుభాకాంక్షలు. శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహా ఇంజనీరు. వారికి పంతొమ్మిది వందల యాభై ఐదులోనే, అంటే మేమందరం పుట్టకముందుకే భారతరత్నచే సన్మానించబడడం జరిగింది. వారి సేవలు ఆనాటి ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా హైదరాబాద్ నిజాం నవాబు గారు పీరియడ్లో చాలా చేశారు. అదేవిధంగా కర్ణాటకలోని మైసూర్ రాజ్యంలో వారు అక్కడ దివాన్గా ఉండి పనిచేయడం జరిగింది. తమిళనాడులో ప్రస్తుతం చాలా వ్యవసాయ యోగ్యమైన ఎన్నో ప్రాజెక్టులను వారు రూపకల్పన చేయడం జరిగింది. వారు ఎంత ముందు చూపుతో మొత్తం దక్షిణ భారతదేశంలో అంత వ్యవసాయ యోగ్యంగా ఉండాలి, భవనాలు మంచిగా ఉండాలి. ఎందుకంటే ఏ గ్రామం అభివృద్ధి చెందినా మొదట కావాల్సింది రోడ్డు, రెండవది నీళ్లు. వారి జీవితం మొత్తము రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ అంటే formation of new roads, formation of new projects ద్వారానే మొత్తం దక్షిణ భారతదేశాన్ని అభివృద్ధి చేసి జవహర్లాల్ నెహ్రూ గారు విశ్వేశ్వరయ్య గారు ఆఫీస్కు వెళ్ళినప్పుడు వారిద్దరు కలిసినప్పుడు వీరు వారి ఆఫీసో వారు వీరి ఆఫీసో కానీ విశ్వేశ్వరయ్య గారి ముందర కూర్చోలేదట. ఒక ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి కూర్చోలేదంటే ఇది ఆయన విశ్వేశ్వరయ్య గారి గొప్పతనము, అదేవిధంగా నెహ్రూ గారి యొక్క కూడా గొప్పతనం. ఎందుకంటే అంత పెద్ద ఇంజనీర్ కదా, మీకు కూర్చోండి కూర్చోండి మీ గౌరవాన్ని అని అంతే ఆ రోజుల్లో సంబంధాలు అలా ఉండే. ఇప్పుడు కూడా విశ్వేశ్వరయ్య గారి నుంచి మా పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ విద్యార్థులు నూట యాభై ఎగ్జిబిట్స్ ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. వాటి ద్వారా వీళ్ళు కొత్త విషయాలు తెలుసుకొని రాబోయే రోజుల్లో వీళ్ళు కూడా ఒక మంచి ఇంజనీర్లుగా తీర్చిదిద్దబడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
సార్, ఇప్పుడు జేపీఎన్సీ కాలేజ్ ఓన్లీ మహబూబ్నగర్కే పరిమితమా, లేకపోతే ఇంకా రాష్ట్రంలో?
ఆల్రెడీ బయట బోర్డు ఉంది కదా, హైదరాబాదులో బండ్లగూడలో ఆరాం గారి చౌరస్తాకు మూడు కిలోమీటర్లు జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీని స్థాపించినాం. అది రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఆ కాలేజీని తీసుకొని నేను పేరు చేంజ్ చేసి ఇప్పుడు జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీగా నామకరణం చేసినాం. బయట బోర్డు ఉంది, దాని కాలేజీ కోడ్ ఉంది, అడ్రస్ ఉంది, అడ్మిషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది, కోర్సెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది.
జేపీఎన్సీ చైర్మన్ మిత్రులు రవి గారు, నాతో పాటుగా ఆసీనులైన పెద్దలు అందరికీ నమస్కరిస్తూ, ఈ కోలాహలం చూస్తుంటే ఒక ఎగ్జిబిషన్ చూసినట్లున్నది. అంటే ఇంజనీర్స్ ఎగ్జిబిషనే పిల్లలు కూడా సందర్శిస్తున్నారు. ఈ కార్యక్రమం అనేది ఇట్లనే వాళ్ళ కాలేజీలో కాకుండా బయటికి వచ్చి పెడితే స్కూల్ పిల్లలకు కూడా ఒక అవగాహన ఉంటుంది. మోక్షగుండం గారి జ్ఞాపకార్థం ఇవాళ ఏదైతే ప్రతి సంవత్సరం ఇంజనీర్స్ ఇంజనీర్స్ డే జరుపుకుంటూ ఉన్నారో, రవి ఉద్దేశం ఏంటంటే మా కాలేజీకి వెళ్ళి కూడా ఒక్క విద్యార్థి అయినా మోక్షగుండంలాగా వెళ్ళడా అనేది ఆయన తాపత్రయం, వెళ్ళాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. నిజంగానే వారు లేకపోతే ఇవాళ ఇంత ప్రాబల్యము, ఇంత ఇది ఉండకపోయేదేమో. ఇందాక మిత్రుడు మాట్లాడుతూ చెప్పినాడు, సైన్స్ పెరుగుతూ ఉన్నది, నాలెడ్జ్ పెరుగుతూ ఉన్నది, టెక్నీషియన్ పెరుగుతూ ఉన్నది. దాంతో పాటుగా అది ఎట్టయితే పరిగెడుతున్నదో క్రైమ్ కూడా అట్లనే పరిగెడుతున్నది. ఆ క్రైమ్ని అరికట్టేటందుకు కొరకు కూడా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని. నిజంగానే ఆ క్రైమ్ అనేది ఒకటి వెళ్ళిపోతే ఇది ఇంకా చాలా ముందుకు పోతున్నది అందరి ఉద్దేశము. రవి, నీవు ఎప్పుడు చేసినా మీ కాలేజీలో చేస్తుంటావు ఇటువంటి కార్యక్రమాలు, కానీ బయటకు వచ్చి చేస్తేనే పిల్లలకు కొంచెం ఉత్సాహం జరుగుతుంది. మన జిల్లా పిల్లలు కూడా మంచిగా ఉంటుంది. ఒక్క మహబూబ్నగర్ ప్రాపర్ విద్యార్థులకే కాకుండా జిల్లాలో ఉన్న వేరే కాలేజీ పిల్లలకు కూడా మీరు అవకాశం ఇచ్చి ఈ ఎగ్జిబిషన్లో పాల్గొనేందుకు కొరకు చేస్తే బాగుంటుంది నా ఒక సలహా మాత్రమే. చూడండి, ఒకవేళ వీలైతే తప్పకుండా వచ్చే సంవత్సరం నుంచి కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఒక- ఒక మండలం పిల్లల్ని పిలుచుకునే ప్రయత్నం చేయండి. ఇట్లా చేసి ఆ పిల్లలు కూడా ఇంజనీరింగ్ అంటే ఏంది, చదివితే ఏమవుతామో, ఈ ఇవి చూస్తుంటే వాళ్ళ మైండ్లో కొంచెం చలనం వస్తుంది అనేది నా ఉద్దేశం అని నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇట్లా ర్యాండమ్గా.